జోహార్ కామ్రేడ్ బోడేపూడి గారికి, జోహార్ కామ్రేడ్ బోడేపూడి గారికి, జోహార్ కామ్రేడ్ బోడేపూడి గారికి. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను.
అమరజీవి కామ్రేడ్ బోడేపూడి వెంకటేశ్వరరావు గారి ఇరవై ఏడవ వర్ధంతి ఇలా ఖమ్మంలో, ఖమ్మం నగరంలో, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆయన మరణించి ఇరవై ఏడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఖమ్మం జిల్లా ప్రజల్లో ఆయన సజీవమైన ముద్ర వేసి ఉన్నాడు. ఇప్పటికీ ప్రజలు శాసనసభ్యుడిగా ఆయన అందించిన సేవలు కానివ్వండి, రైతు నాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన రైతాంగం కోసం చేసిన పోరాటాలు కానివ్వండి, అసెంబ్లీ సమావేశాల్లో ఎలా ఉండాలి, చర్చలు ఎలా జరపాలి, అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ప్రజా సమస్యలు చర్చించడంలో ఎట్లా ఉండాలి అనే సలహాలు ఇవ్వడంలో కానీ, అసెంబ్లీలో చర్చలు పక్కదారి పట్టకుండా ప్రజా సమస్యల ఎజెండాగా ఉండే విధంగా బోడేపూడి వెంకటేశ్వర గారు వ్యవహరించిన తీరు ఆనాడు ఎన్టీ రామారావు గారు కానివ్వండి, రాజశేఖర రెడ్డి కానివ్వండి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అధికార ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు వచ్చిన వివాదాలని మధ్యవర్తిగా ఉండి పరిష్కారం చేయడంలో బోడేపూడి గారు చాలా నైపుణ్యంతో, చాలా సమయ స్ఫూర్తితో వ్యవహరించిన తీరు మొత్తం ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన జీవితకాలం అంతా కూడా ప్రజల కోసం పనిచేశాడు. కష్టజీవిగా పేద రైతుగా వచ్చి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని నైజాం ప్రభుత్వాన్ని కూల్చేయడంలో ముఖ్యమైన పాత్ర వహించాడు. ఆ తర్వాత అనేక ఖమ్మం జిల్లాలో అనేక ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించాడు. దున్నేవాడికి భూమి కావాలని, పేదలకు భూములు పంచాలని, పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని, పేదలకు ఇల్లు కావాలని, రైతాంగానికి సాగునీటి సమస్య పరిష్కారం చేయాలని చెప్పి, గిట్టుబాటు ధరలు కావాలని చెప్పేసి అనేక సమస్యల మీద ఉద్యోగుల, కార్మికుల యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా ఆయన నిరంతరం పనిచేస్తూ వచ్చాడు. ఆయన ప్రజాబాంధవుడిగా, ప్రజల నాయకుడిగా ఉన్నాడు. ఆయన కమ్యూనిస్టు నాయకుడు అయినప్పటికీ కూడా రాజకీయాలతో నిమిత్తం లేకుండా అందరూ ఆయన్ని ఆదరించారు, ఆయన ఆశీర్వదించారు, ఆయన అక్కన చేసుకున్నారు. బోడేపూడి గారి జీవితం ఇక రాజకీయాల్లో నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోటి పనిచేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఆదర్శంగా ఉంటుందని తెలియజేస్తూ ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమాన్ని నడిపించడంలో జిల్లా కార్యదర్శిగా ఆయన చాలా కాలం పనిచేశాడు. ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో కీలకమైన పాత్ర వహించాడు. అలాంటి బోడేపూడి గారిని స్మరించుకోవడం అని చెప్పంటే ప్రజా ఉద్యమాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాజీ లేకుండా, ఎన్నికల్లో గెలుపోవడంతో నిమిత్తం లేకుండా ముందుకు సాగడం నిజమైన నివాళని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇక్కడ కమ్యూనిస్టులకి ఓట్లు సీట్లు దక్కడం కాదు, ఇవాళ జరిగే ఎన్నికలన్నీ కూడా ప్రజాస్వామ్యతంగా జరగడం లేదు. ఎన్నికలు జరిగే ప్రజాస్వామ్యం పేరుగా ఉన్నప్పటికీ ధనబలంతో, కండబలంతో, అర్ధబలం అంగబలంతో, మోసంతో, దగాతోటి, ప్రలోభాలతోటి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇలాంటి గెలుపుల్లో కమ్యూనిస్టు గెలవలేకపోతే బాధపడాల్సిన పని లేదు. ఈ గెలుపులను గెలిచిన వాళ్ళంతా కూడా నిజమైన గెలుపు కాదు, ఓడిపోయిన వాళ్ళ నిజమైన ఓటమి కాదు. కమ్యూనిస్టుల బలం ఎన్నికల్లో, సీట్లలో, ఓట్లలో కాదు. కమ్యూనిస్టుల బలం ప్రజల్లో ఉంది, ప్రజా ఉద్యమంలో ఉంది, ప్రజా సమస్యల్లో ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో, సెక్యులరిజాన్ని కాపాడటంలో, రాజ్యాంగాన్ని కాపాడటంలో, ప్రజల హక్కుల్ని కాపాడటంలో, ప్రజలపై పడుతున్నటువంటి భారాలను ఎదుర్కోవటంలో, ప్రజల సమస్యల పరిష్కారం కోసం సూచనలు, సలహాలు ఇవ్వటంలో, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడంలో, ప్రభుత్వం మెడలు వంచడంలో, విజయాలు సాధించడంలో కమ్యూనిస్టుల బలం ఉంది. కమ్యూనిస్టులు లేకుండా తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, భారతదేశం కానీ లేదు. కమ్యూనిస్టుల పాత్ర లేకుండా, కమ్యూనిస్టుల పోరాటం లేకుండా జాతీయోద్యమం జరగలేదు, తెలంగాణ సాయుధ పోరాటం జరగలేదు, తెలంగాణ విముక్తి జరగలేదు, భారతదేశానికి స్వాతంత్రం రాలేదు. కమ్యూనిస్టుల వల్లనే వచ్చింది తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాను.
కామ్రేడ్ బోడేపూడి గారి ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి, ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి బోడేపూడి గారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. వాస్తవంగా బోడేపూడి గారి జీవితం అనేది తెరిచిన పుస్తకం లాంటిది. ఆయన పేద కుటుంబం నుంచి వచ్చినా కానీ ఆయన పెద్ద ఎన్నో పోరాటాలు, రైతాంగ పోరాటాలు, ఎన్నో పోరాటాలు నిర్వహించిన చరిత్ర బోడేపూడి గారికి ఉన్నది. ఆయన పార్లమెంటు రంగంలో కానివ్వండి, పార్లమెంటేతర రంగంలో కానివ్వండి విశేషమైన కృషి చేసి కమ్యూనిస్టు ప్రజాప్రతినిధి అంటే ఈ రకంగా ఉండాలి అని సింబాలిక్గా చెప్పిన మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ బోడేపూడి గారు. బోడేపూడి గారు వాస్తవంగా చదువుకున్నది నామమాత్రంగా చదువుకున్నాడు, కేవలం పెద్ద బాల శిక్ష మాత్రమే చదివాడు. ఆయన్ని చాలామంది మేధావులు అడుగుతారు, మీరు ఏ డిగ్రీ చేశారండి అని అడుగుతారు, ఎక్కడ ఏ యూనివర్సిటీలో చేశారండి అంటే నాది పెద్ద బాల శిక్ష డిగ్రీ అని చెప్పి ఆయన సగర్వంగా చెప్పుకునే వ్యక్తి. ఆయన ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో కొరియర్గా పనిచేసి ఖమ్మం గండగలపాడు నుంచి కొత్తగూడెం దాకా కాలినడకన పోయి అనేక ఉత్తర ప్రత్యుత్తరాలు అక్కడ ఉన్న దళ సభ్యులకి ఇచ్చేవాడు. అదే కాదు, ఆయన ఆనాటి నుంచి ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో కొరియర్గా చేయటం కానివ్వండి, ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొనటం కానివ్వండి, ఇవన్నీ చేసిన మహోన్నతమైన వ్యక్తి. అట్లాగే పార్లమెంట్ అసెంబ్లీలో కూడా మూడుసార్లు శాసనసభ్యుడిగా ఆయన ఎన్నికయ్యారు. కానీ ప్రధానంగా చూసుకుంటే ఆయన శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో నాగార్జున సాగర్ కాలువ ఆయకట్టు చివరి భూములకు నీళ్లు రాకపోతే ఆయన స్వయంగా బోనకల్లు మేజర్ కానివ్వండి, కల్లూరు మేజర్ కానివ్వండి, మధిర ఏరియాలో కానివ్వండి, ఆయన అర్ధరాత్రి అయినా కాలినడకన పోయి ఆయన నీళ్లు బారించిన చరిత్ర ఉన్నది. కేవలం ఆయన ఎవరైనా ఒక రైతు వచ్చి అయ్యా నా పొలాలకు నీళ్ళు రావట్లేదు, లేకపోతే మాకు ఈ సమస్య ఉంది అని అంటే వెంటనే స్పందించేటోడు ఆయన. ఆ రకంగా ఆయన తే రైతాంగం సమస్యల పట్ల వెంటనే స్పందించేటోడు. అదే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. అధ్యక్షుడిగా ఉన్న కాలంలో తెలంగాణ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా ఇరవై ఎనిమిది జిల్లాలలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ వెంటనే ఆయన వెళ్ళేవాడు. అక్కడ రైతాంగాన్ని ఆదుకోవటంలో కానివ్వండి, అక్కడ రైతులు సమస్యలు ఏదొచ్చినా నీటి సమస్య కానివ్వండి, ధరల సమస్య కానివ్వండి, ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్న రైతాంగ సమస్యలు కానివ్వండి, ఏ మార్కెట్లలో వచ్చిన సమస్యలు కానివ్వండి, అన్ని సమస్యల మీద వెంటనే స్పందించి ఆ రకంగా కార్యక్రమం తీసుకునే వ్యక్తి. అదే కాదు, ఇవాళ మనం చూస్తే బోడె వైరాలో తాగునీటి కొరత, మంచినీటి కొరత బాగా ఉన్నదని చెప్పి ప్రభుత్వం దగ్గర పెద్ద ఎత్తున ఒత్తిడి చేసి వైరా బోడేపూడి సుజల స్రవంతి పేరు మీద ఒక పెద్ద ప్రాజెక్టును తీసుకొచ్చి మొత్తం నూట డెబ్బై ఐదు గ్రామాలకి మంచినీటి వసతి కల్పించిన చరిత్ర కూడా బోడేపూడి గారికి ఉన్నది. ఇవాళ దాని పేరు కూడా బోడేపూడి సుజల స్రవంతి పేరు మీద ఇవాళ మొత్తం వైరా నియోజకవర్గం అయితే, మధిర నియోజకవర్గంలో అయితే మొత్తం నూట డెబ్బై ఐదు గ్రామాలకి ఇవాళ తాగునీటి సౌకర్యం కూడా కల్పించిండు. అట్లాగే రహదారుల సమస్య కానీ, ఏ సమస్య వచ్చినా కానీ ఆయన ప్రజల్ని వెంట పెట్టుకొని అధికారుల దగ్గర కానివ్వండి, మంత్రుల దగ్గర కానివ్వండి పోయి రిప్రజెంట్ చేసి ఆ సమస్య పరిష్కారం అయిన దాకా వెంట ఉండి ఆ సమస్యను పరిష్కారం చేసే వ్యక్తి. ఇవాళ మనం చూస్తే శాసనసభలో ఇవాళ ఒక ఎమ్మెల్యేగా ఉండడం అని అంటే ఆయన ఒక పెద్ద హోదాతోటి ఉండే పరిస్థితి ఉంది. కానీ ఇవాళ ఆనాడు బోడేపూడి గారు ఉన్నారు అని అంటే బోడేపూడి గారు చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఎవరినైనా అమ్మ అప్ప బాగున్నారా అందరూ అని చెప్పి ఎంతో ఆప్యాయతగా పలకరించే మనస్తత్వం బోడేపూడి గారికి ఉన్నది. అదే కాదు, ఇవాళ బోడేపూడి గారి గురించి చెప్పుకోవటం అని అంటే అసలు కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాప్రతినిధి అంటే ఇట్లా ఉండాలి అనే విధంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ చిన్న చిన్న వార్డు మెంబర్ ఎవడన్నా అయితేనే ఒక వార్డుకి పోటీ చేయాలని అంటేనే లక్షల రూపాయలు ఖర్చు చేసే నేపథ్యంలో బోడేపూడి గారు మొదలు అసెంబ్లీకి పోటీ చేసినప్పుడు మొత్తం ఆయన ఖర్చు ఎంత అంటే పదిహేను వేల రూపాయలు మొత్తం ఖర్చు వచ్చింది. అంటే ఆ ఆర్థిక విషయాలలో కూడా ఎంతో జాగ్రత్తగా ఉండే వ్యక్తిగా బోడేపూడి గారు ఉన్నారు. అందుకనే బోడేపూడి గారి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. నాకు కూడా చాలా అదృష్టం అని భావిస్తున్నా. బోడేపూడి గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కాలంలో నేను రైతు సంఘం రాష్ట్ర కమిటీలో పనిచేయటం, ఆయన నాయకత్వాన నేను ఎన్నో విషయాలు కూడా నేర్చుకోవటం కూడా జరిగింది. అందుకనే బోడేపూడి గారి గురించి, బోడేపూడి గారి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆయన బాటలో పయనించడమే మనం ఆయనకి అర్పించే నిజమైన నివాళిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు బోడేపూడి గారి వర్ధంతి. బోడేపూడి వెంకటేశ్వరరావు గారు మనందరికీ తెలుసు. ఆయన సిపిఎం పార్టీ శాసనసభ పక్షనేతగా పనిచేశారు. అనేక సంవత్సరాల పాటు అసెంబ్లీలో ఉంటూ ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగి, ఉన్నత విలువలు కలిగి పనిచేసినటువంటి వ్యక్తి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు. మదిన మధిర శాసనసభకు మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గెలిచినటువంటి గొప్ప వ్యక్తి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు. అంతకుముందు ఆయన మూడు సార్లు ఓడిపోయినా ప్రజల సమస్యలు, ముఖ్యంగా రైతాంగ సమస్యల మీద నిరంతరం ఆయన పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో రైతులకు నీళ్లు రావాలని చెప్పేసి అంటే నీళ్లు రాకపోతే ఆయన సాగర్ కాలువల గట్ల మీద నడుచుకుంటూ రైతాంగాన్ని తీసుకెళ్ళి అవసరమైతే రై గేట్ల దగ్గర నైట్ నిద్ర చేసి నీళ్లు వదిలిపెట్టేటువంటి మహానుభావుడు. రైతుల కోసం నిరంతరం ఆయన అసెంబ్లీలో కాకుండా ప్రత్యక్ష పోరాటాల్లో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు. ఆయన స్నేహశీలి, ఆయన మంచి మంచి వక్త, బాగా మాట్లాడేవాడు. అసెంబ్లీలో, అసెంబ్లీ బయట కూడా మంచిగా మా తెలుగు భాష బాగా మాట్లాడేటువంటి వ్యక్తి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు. ఆయన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గారు పనిచేసి అనేక ఉద్యమాలకు ఈ జిల్లాలో నాయకత్వం వహించి అనేక మందికి స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ తరపున నివాళులర్పిస్తూ ఉన్నాం. ఏదైతే బోడేపూడి వెంకటేశ్వరరావు గారు ఆశయాల కోసం పనిచేశారో, ఏ ఆశయాల కోసం అయితే ఆయన పనిచేశారో ఆ ఆశయాల కోసం డివైఎఫ్ఐ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని ఉద్యమాలు ఆయన స్ఫూర్తితో రూపొందించి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో డివైఎఫ్ఐ ఉద్యమాన్ని, అట్లాగే ప్రజాతంత్ర ఉద్యమాన్ని మరింత బలంగా నిర్మించి ఆయన ఆశయాలకి వారసులుగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ బోడేపూడి గారికి మరొకసారి డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ తరపున, నా తరపున జోహార్ అర్పిస్తా ఉన్నాం.